పెద్ద మనిషి లాస్ట్ 3 నెలల ముందు వచ్చాడు, మేము పట్టాలు ఇస్తాం అని చెప్పేసి ఈరోజు దాని మాయ మాట చేస్తా 27,000 పట్టాలని చెప్పి ఈరోజు అందరూ కూడా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. 27 పట్టాల్లో ల్యాండ్ రిజిస్ట్రేషన్ గల కొంత పార్టు, దాంట్లో కూడా పట్టాలు ఇస్తానని చెప్పి దొంగ పట్టాలు కూడా తీసుకొచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా దొంగ పట్టాలు తీసుకొచ్చి ఈరోజు 200 రూపాయల చీర, అదేవిధంగా 300 రూపాయల షర్టు ప్యాంటు ఇచ్చి ముసలి కన్నీరు గారిస్తా ఉన్నాడు. అవునా కదా? మీరు చెప్పాలమ్మా ఆడోళ్ళు. ఆ 200 చీర ఒక్కసారి ఉతికితే పోద్ది. అంటే మీ జీవితంలో మీకు ఆయన ఇచ్చే 200 రూపాయల చీరలు ఏ విధంగా ఉందనేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఈరోజు అవినీతి డబ్బుల కోసం అవినీతి డబ్బు సంపాదించి 4 సంవత్సరాలు ఆయన ఊరొదిలిపెట్టి వెళ్ళి ఈరోజు పూర్తిగా ఎక్కడన్నా ఉండి లాస్ట్ మినిట్లో వచ్చి ప్రతి ఎలక్షన్కి ఇదే పద్ధతి. పోయినసారి ప్రతిసారి నీళ్ళు ఇస్తేనే పోటీ చేస్తా అన్నాడు. అంతకుముందు పట్టాలు దొంగ పట్టాలు ఇచ్చేసి ఆ టైంలో పోటీ చేసి గెలిచాడు. ఈరోజు